అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు వచ్చి బీకొత్తకోట పక్కన సెట్టుపల్లి అనే విలేజ్కి ఫీల్డ్కి వచ్చాము. ఇక్కడ వచ్చి అయ్యూబ్ భాష అండి ఇది ఫీల్డ్. అన్న వచ్చి ఓ పదహైదు రోజుల ముందు నన్ను రమ్మన్నాడు చే తోట చూడాలని. వచ్చాను. ఇక్కడ చూస్తే అన్న వచ్చి చెట్లు పీకేళ్ళు అన్నాడు. ఏం అర్థం కాలేదు నాకు, చెట్లు పీకేళ్ళ ఏం చేద్దామా అన్నాడు. అన్నా నీకు ఓ స్ప్రేయింగ్ చెప్తాను, ఆ స్ప్రేయింగ్ చేసుకో చాలు, నీకు తోట అయితే బాగొస్తుంది, నువ్వేమి టెన్షన్ పడద్దు అని చెప్పాను. ఆ వెంటనే వచ్చి మందులు తెచ్చుకున్నాడు, ఈ స్ప్రేయింగ్ చేశారు. ఇవి వచ్చి స్ప్రే చేసేకి మూడు రకాలు రికమెండ్ చేసాము. ఇవి వచ్చి మీకు తెలిసిన మందే సిమోడిస్. సిమోడిస్ ఒక ఎకరాకు వచ్చి అంటే రెండు వందల లీటర్లకి రెండు వందల నలభై ఎంఎల్. అదేవిధంగా కొత్తగా వచ్చిందండి మిరావిజ్ డూ. మీకు బూడి తెగలకి అలాగే అగ్గి తెగలకి అక్కడక్కడ నల్లమచ్చకి బాగా పనిచేస్తుంది మిరావిజ్ డూ. అలాగే మీకు న్యూట్రియన్స్ క్వాంటిస్ ఎకరాకు వచ్చి నలభై నాలుగు వందల ఎంఎల్. ఇది వచ్చి మీకు బాగా పనిచేస్తుంది. న్యూట్రియన్స్ పోతా పిండి బాగా నిలబడడానికి. ఈ మిరావిజ్ డూ మీకు డోసేజ్ చెప్పలేదు కదండి. డోసేజ్ వచ్చి ఎకరాకి రెండు వందల ఎంఎల్ అంటే వన్ ఎంఎల్ వన్ లీటర్ లెక్కన కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు ఎలా పనిచేస్తుందో తోట మీరే చూడండి. చూడండి ఎలాగా పూతా పిండి బాగా నిలబడిందో చూడండి. ఎక్కడ కూడా బూడిద కానీ అక్కడితో ఆగిపోయింది, అగ్గి తెగులు అక్కడే ఆగిపోయింది. చూడండి ఎక్కడ కూడా ఎక్కడన్నా అట్లా వచ్చిందేమో చూడండి. అలా అదే అదే విధంగా పూత పిండి కానీ చూడండి, మీకు ఏ విధంగా పూత వస్తుందో చూడండి. అన్న అయితే చెట్లు పీకేళ్ళ మొత్తం అన్నాడు, తోట చెట్లు పీకేళ్ళ అన్నాడు. అప్పుడు ఆ స్ప్రేయింగ్తో మీకు తోట ఏ విధంగా వచ్చిందో చూడండి. మొత్తం అంతా తోట చూడండి, పూత పిండి ఏ విధంగా వచ్చింది, మంచి గ్రోతింగ్ అని ఏ విధంగా వస్తుందో గమనించండి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతు కూడా తన తోటని బాగా చూసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఎందుకంటే తోట ఒకసారి దెబ్బతినేస్తే మళ్ళీ రాదు. పంట ఒకసారి బాగా జాగ్రత్తగా చూసుకుంటారని చెప్తున్నాము. ఇది మిరావిజ్ డూ మీకు అన్నిటికీ పనిచేస్తుంది. ఇది టమాటా నాటు నుంచి ముప్పై రోజుల్లో ఒకసారి, నలభై ఐదు రోజుల్లో ఒకసారి స్ప్రే చేసుకోండి. మీకు బూడి తెగులు, అగ్గి తెగులు అన్నిటికీ పనిచేస్తుంది. చూడండి, ఈ పంటే మీకు ఉదాహరణ.
బీ కొత్తకోట నుంచి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ఊరు శెట్టిపల్లి అని. ఇక్కడ పక్కన ఇందిరమ్మ కాలనీ ఇందిరమ్మ కాలనీ ఉంటుంది. కావాలంటే రై ఎవరున్నా రైతులు ఇక్కడ దగ్గర ఉండేవాళ్ళు వచ్చి కావాలంటే ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది ఏ విధంగా పంట వచ్చింది అనేది. ఓకే, thank you అండి.